DE గారు అనేక అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి గతంలో కూడా అనేక సార్లు పేపర్లో రావడం జరిగింది. మరి వీరి యొక్క అక్రమాలకు మరి తావు లేకుండా మరి మన ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఎంప్లాయీస్కి అనవసరంగా సస్పెండ్ చేస్తూ, మెమోలు ఇస్తూ, అదేవిధంగా డబ్బులు అడుగుతూ మరి వారిపైన విచారణ చేపట్టిండ్రు. ఏ చేపట్టినా కానీ చర్య తీసుకోవటం లేదు. ఒక సామాజిక వర్గంకు మరి కొమ్ము కాస్తూ కొంతమందిని అన్యాయంగా అక్రమాలకు గురి చేస్తాం. తప్పకుండా గౌరవ DE గారు అనేక అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. గతంలో కూడా వారి మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ఎంత ఆరోపణలు వచ్చినా కానీ వాళ్ళు మేనేజ్ చేసుకుంటా ఉన్నారు. మరి గౌరవ SE గారు అయితేనేం, CMD గారు అయితేనేం వారిపై చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున బీసీలందరం కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అన్న, అవినీతి అంటే ఎటువంటి అవినీతి ఆరోపణలు అంటారు మీరు?
అనేక అవినీతి, డబ్బులు అనవసరంగా మెమోలు ఇస్తాడు, సస్పెండ్ చేస్తాడు, సస్పెండ్ చేసి డబ్బులు తీసుకుంటాడు. నాకే 50,000 రూపాయలు అడిగిండు.
దేనికోసం?
సస్పెండ్ చేసి నన్ను డబ్బులు అడిగిండు. డబ్బులు అడిగితే నేను ఇయ్యా అంటే నాకు తీసుకుపోయేటి వేరే దూరం వేసేసిండు.
అంటే మీ జాబ్ రీ చేసుకోవడానికి పైసలు అడిగిండు. అంటే ఇవి వేరే అలిగేషన్స్ ఇంకేమున్నాయి?
చాలా అవినీతి. ఇగో గతంలో కూడా వారిపై అనేక ఆరోపణలు వచ్చినాయి, చర్యలు తీసుకుంటలేరు. ఉన్నతాధికారులు దయచేసి చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దయచేసి ఈ DE మాత్రం ఈ ఆర్మూర్లో ఉండకూడదని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అన్న, ఇంకోటి, ఇప్పుడు మన క్లీన్ షీట్ ఇచ్చినట్టు వాళ్ళకు అధికారులు సార్?
అదే డబ్బులు మేనేజ్మెంట్.
డబ్బులు ఇచ్చి క్లీన్ షీట్ ఇచ్చి. అంటే వేరే అలిగేషన్స్ ఏమైనా?
తెలియదు ఇక. క్లీన్ చిట్ వచ్చి మనకు తెలియదు.
అంటే మీ సిబ్బంది దగ్గర డబ్బులు తీసుకుంటారు?
డబ్బులు తీసుకుంటాం.
మీ సిబ్బంది దగ్గర.
ఆ సెక్షన్లో ఒక వ్యక్తి ఉన్నాడు UDC, ఆయన అకౌంట్లో పైసలు కొట్టిస్తారు.
ఆయన పేరేంది?
రాజ్ కుమార్.
UDC.
UDC.
ఆయన అకౌంట్లో పైసలు కొట్టిస్తారు.